హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి చలికాలంలో వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచికరమైన కారపొడి అనమాట. అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కారపొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర నువ్వుల ఆయిల్ ఉంటే ఇంకా మంచిదనమాట. నా దగ్గర లేదు, మీ దగ్గర ఉంటే కంపల్సరీ నువ్వుల ఆయిల్తో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ముప్పై వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. మీకు ఇంకొంచెం కారంగా కావాలి అంటే గనక ఇంకొన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు. చిన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కడా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంట, లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఎండుమిరపకాయలు కలర్ వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా ఎండుమిర్చి మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూస్తున్నారు కదా కప్పు, ఒక చిన్న కప్పు అనమాట. ఆ కప్పుతో ధనియాలు తీసుకున్నాను. అలాగే ఒక మూడు స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎల్లుల్లిపాయలు తీసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఎక్కడా కూడా మంట హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాలింతలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అలాగే పిల్లలకైనా కూడా ఒక ముద్దలోకి ఈ పొడి వేసుకొని అలాగే ఇందులోకి నెయ్యి కానీ నువ్వుల ఆయిల్ కానీ వేసుకొని తింటే ఎముకలకి చాలా బలం అన్నమాట. ధనియాలు జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కరివేపాకులో తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కరివేపాకు అనేది ఫ్రై అవ్వాలండి. ఇలా మనకి పొడి పొడి కింద అయిపోవాలి కరివేపాకు. ఇలా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో తీసుకున్న ఎండు మిరపకాయల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పొడిలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు, ఎల్లుల్లిపాయల్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి కనుక మీరు ఇలా చేసుకున్నట్లయితే కనుక అన్నం మొత్తం కూడా పొడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి పొడి అనేది ఈ విధంగా రావాలి. మరి ఈ కారపొడి రెసిపీ మీకు నచ్చిందా? మరి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మరి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.